చూడండి రైతు మిత్రులారా, నాకున్న ఒక ఎకరంలో నేను వరి వేయదలుచుకున్నాను రైతు మిత్రులారా. ఇక్కడ నేను ఆ వరి తీసుకువచ్చాను. ఇక్కడ నారుమడి తయారీ కొరకు రావడం జరిగింది. చూడండి రైతు మిత్రులారా, నేను నాతో పాటు ఇంకో ఒక వ్యక్తి రావడం జరిగింది. ఇద్దరం కలిసి ఇక్కడ నారు మనము మొలకవెత్తిన దాన్ని ఈ చేతులతోని ఈ విధంగా ఫ్రీగా వేయడం జరుగుతుంది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇది ఏ వెరైటీ, మనము ఒక ఎకరానికి ఎన్ని బ్యాగులు వేసుకోవాలనేది ఈ వీడియోలో చూపెట్టడం జరుగుతుంది. చూడండి మిత్రులారా, నాకున్న ఒక ఎకరం భూమిలో నేను వరి వేయదలుచుకున్నాను రైతు మిత్రులారా. ఈ వరి కోసం నేను నా వడ్లు తీసుకువచ్చి నానబోసి ఈ రోజు అడిగి నాలుగవ రోజు అవుతుంది. నిన్నడిగి మూడవ రోజులు కంప్లీట్ అయినాయి. ఈరోజు మొలక చాలా బాగా రావడం జరిగింది. కాబట్టి ఈ మొలకను తీసుకొని ఇక్కడ రోడ్డు పైన ఈ విధంగా పోసి పోసినటువంటి నారును ఈ రెండు చేతుల ద్వారా ఇలా ఇలా అన్నట్లయితే అక్కడ ఉండే మొలక అనేది కుప్పలుగా కుప్పలుగా పడకుండా చాలా ఫ్రీగా పడుతుంది రైతు మిత్రులారా. కాబట్టి మనము దీన్ని మొలకను ఫ్రీగా వేసుకొని అలుక్కుంటే చాలా బాగా ఉంటుంది రైతు మిత్రులారా. తర్వాత ఇక్కడ మనము నారుమడి కూడా తయారు చేసే విధానంలో ఈ వీడియోలో చూపెట్టడం జరుగుతుంది మిత్రులారా. ఇక్కడ ఈ వెరైటీ ఏంది, ఎన్ని బస్తాలు ఒక ఎకరానికి వేసుకోవాలా అనేది అన్నీ కూడా ఈ వీడియోలో చూపెడతాను రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, మనము ఇక్కడ ఈ విధంగా నానబోసినటువంటి నారును తీసుకువచ్చి కింద మీరు కాగితాలు అంటే తాడిపత్ర కాగితాలు కూడా వేసుకోవచ్చు. లేదంటే ఈ విధంగా రోడ్డు అవైలబుల్ ఉంటే రోడ్డు పైన కూడా వేసుకొని కుప్పలు కుప్పలుగా ఉండకుండా దాన్ని మనం చేతితోని ఈ విధంగా అన్నట్లయితే ఫ్రీ అయిపోయి అవి మనము ఈజీగా సమాంతరంగా అన్ని వైపులా కూడా అంతటా కూడా ఒకే రకంగా వచ్చే విధంగా ఈ మొలకను అలకడం జరుగుతుంది మిత్రులారా. లేకపోతే కుప్పలుగా కుప్పలుగా పడి కొన్ని తట్ల మురిగిపోవడం జరుగుతుంది. అలా ఉండకుండా మనం ఈ విధంగా చేయడం చాలా ఉత్తమం రైతు మిత్రులారా.
చూడండి మిత్రుల, రోడ్డు పైన మొలకను పోసి మనం ఈ విధంగా చేతులతోని అన్నట్లయితే చాలా బాగుంటుంది. ఇది కిసాన్ సీడ్స్ రుద్ర నలభై ఐదు. ఇది దొడ్డు రకానికి చెందిన వరి విత్తనం. కిసాన్ సీడ్స్ వారి రుద్ర నలభై ఐదు. ఇవి ఒక ఎకరానికి మనము ఇరవై ఐదు కిలోలు పోసుకోవాలి మిత్రులారా. ఇరవై కంటే తక్కువ అసలే పోయకూడదు, నారు సరిపోదు. చూడండి మిత్రులారా, ఇది దొడ్డు వడ్లు లేదా లావు రకానికి చెందిన వడ్లు అని కూడా అంటాం రైతు మిత్రులారా. ఇది కిసాన్ సీడ్స్ రుద్ర నలభై ఐదు. చూడండి మిత్రులారా, ఈ విధంగా నారు మడిని మనం నీట్గా వేసుకొని మనం మొలక వెదజల్లుకోవాలి రైతు మిత్రులారా. నా ఛానల్ మీరు మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, share.